వారు మాంగళ్య ధారణ చేయబోతున్నాడు కాబట్టి ఉండదండి. అందుకే మేము ముందుగానే ఈ మంగళ ఈ మంగళాన్ని తాకిచ్చి అమ్మవారి మెడలో వేస్తాం. ఈ మంగళసూత్రాలు తాకిచ్చి మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి ఎవరైనా నమస్కరించుకోకపోతే చూసి తిరిగించి నమస్కరించుకోండి. ఓం విఘ్నేగ్నమం దేవాదానర్మహాని సకల కళ్యాణి భారపుత్రజాయతే. అందరూ కూడా గట్టిగా ఆ రామనామస్వరాన్ని చెప్తుండాలండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మేళం కొట్టండి, గట్టిగా కొట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయినా మన హిందూ సాంప్రదాయకం ప్రకారం అన్నిటికంటే ఉత్తమమైన ఏదైనా పదార్థం ఉందంటే బంగారమే. కాబట్టి ఆ బంగారాన్ని దానం చేయాలి. అదేవిధంగా లాస్ట్ సాలగ్రామం. సాలగ్రామం అంటే ఎవరండి? ఇప్పుడు అయిపోయింది. అక్షతాలు అందరూ మీ చేతిలో.